పొగాకు వ్యవసాయం లాభసాటి చేయడంతో పాటు రైతులకు గిట్టుబాటు ధర కల్పించి ఎగుమతులను ప్రోత్సహించడం పొగాకు బోర్డు యొక్క ప్రధాన పాత్ర అని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీధర్ బాబు తెలిపారు. పొగాకు రైతు భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జనవరి 1వ తేదీ పొగాకు వ్యవస్థాపక దినోత్సవం రైతులతో ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రపంచంలో పొగాకు ఉత్పత్తి చైనా తర్వాత భారత్ 2వ స్థానంలో ఉందని చెప్పారు. పొగాకు ఎగుమతుల ద్వారా భారత ఖజానాకు విదేశీ మార్గద్రవ్యం గణనీయంగా పెరిగిందన్నారు. పొగాకు రైతులను దృష్టిలో ఉంచుకొని విదేశాలలో డిమాండ్కు అనుగుణంగా సప్లై అందిస్తున్నట్లు చెప్పారు. బ్యాంకుల ద్వారా రైతులను ఆర్థికంగా ఆదుకోవడం, విద్య, వైద్యం సదుపాయాలతో పాటు ప్రమాదాల మరణాలు సంభవించినప్పుడు బోర్డు అండగా ఉంటుందని తెలిపారు.
ఆధ్యాత్మిక అవసరం. ఇప్పటికీ 49వ సంవత్సరం జరుపుకుంటున్నాము. వచ్చే సంవత్సరం జనవరి 1కి 50th year మేము మనమందరం జరుపుకోబోతున్నాము. పొగాకు చరిత్రను చూస్తే కరెక్ట్గా 100 ఏళ్ల క్రితం పొగాకు బ్రిటిష్ ఆఫీసర్స్ ద్వారా మన ఈ ప్రాంతంలో, గుంటూరు ప్రాంతంలో ఇంట్రడ్యూస్ చేయబడింది. 1929 సంవత్సరంలో మొదటగా ఫ్లూక్యూడ్ వర్జీనియా పొగాకు, అంటే దొర పొగాకు అని అంటాము, సిగరెట్ మేకింగ్ కోసం ఏర్పడిన పొగాకుని ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. మన ఇండిజినస్గా ప్రొడ్యూస్ చేస్తున్నాము. అలా ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఇప్పుడు మనము దాదాపు 111, 113 దేశాలకి మనం పొగాకును ఎగుమతి చేస్తున్నాము. సో ఈ చరిత్ర, ఘనమైన చరిత్రని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ ఎస్టాబ్లిష్మెంట్ డే 1 జనవరి ఎప్పుడైతే యాక్ట్ ద్వారా 1 జనవరి 1976 యాక్ట్ ద్వారా వచ్చిందో దాన్ని మనం ఫార్మేషన్ డే లాగా, ఎస్టాబ్లిష్మెంట్ డే లాగా సెలబ్రేట్ చేసుకుంటాము. మీరు మనమందరం గుర్తించవలసిన విషయం ఏంటంటే, మనం పండించిన ఈ ఎఫ్సివి పొగాకు ఎన్ని వెరైటీస్ ఉంటుందో, మన ఎన్ని మిలియన్ కేజీలు పండిస్తున్నాము అనేది చైర్మన్ గారు విపులంగా చెప్పారు. మన ఈ ఎఫ్సివి వర్జీనియా పొగాకును గనక తీసుకుంటే మనం దాదాపు 72 నుంచి 73% ఎగుమతికి ఉపయోగిస్తాం. సో ఇక్కడ మనము మన రైతులకి బోర్డు ఏం చేస్తోంది అని అంటే, రెగ్యులేట్ చేస్తూనే ఒక పక్కన ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోనివ్వకుండా డిమాండ్ సప్లై సరిగ్గా చూసుకుంటూ డిమాండ్ ఉన్న మేరకే పొగాకుని పండించమని చెబుతూ డిమాండ్ ఉన్న దేశాలలో మన ఆర్డర్స్ తెచ్చుకొని అక్కడికి పంపిస్తూ మన ఈ పొగాకు పంటని, పొగాకు రైతులని, మన ఎగుమతులని ప్రోత్సహిస్తూ ఒక ముఖ్యమైన భూమిక పాత్రని పోషి.